అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పబోతోంది. దసరా కానుకగా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి Ada Bidda Nidhi అనే పథకం ద్వారా దసరా కానుకగా ప్రతి మహిళకు కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలను అందించేటువంటి పథకానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. మరి ఈ యొక్క Ada Bidda Nidhi పథకాన్ని ఈ నెలలో అమలు చేస్తామనుకున్నాం, గత నెలలో అమలు చేస్తామని చెప్పి మనం ముందుగా అనుకున్నా కానీ ఇక్కడ ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని అమలు చేయలేదు, వాయిదా వేయడం జరిగింది. ఎందుకంటే వెంట వెంటనే కూడా అనేక పథకాలను అమలు చేస్తూ ఉండడంతో మనకి ఇక్కడ మరికొంత సమయం తీసుకుని ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో మనకు మళ్ళీ కూడా ఇక్కడ వాయిదా వేస్తూ వచ్చారు. మరి ఎట్టకేలకు చాలామంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్ కూడా, మరి Ada Bidda Nidhi పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో దాని గురించి చెప్పండి అని. మరి ఖచ్చితంగా దసరాకు ఫైనల్ అయితే ఫిక్స్ అయిపోయింది డేట్ అయితే. ఖచ్చితంగా దసరా కానుకగా మహిళలందరికీ కూడా మనకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలి. పథకాన్ని అమలు చేసి మహిళలకు ఆర్థికంగా చేయూతనివ్వాలి. ముఖ్యంగా మహిళలకి 1500 రూపాయలు కనుక ఇస్తే వారి కుటుంబ అవసరాలకు కానీ, వారు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కానీ ఈ యొక్క డబ్బులు అనేది ఉపయోగపడతాయని చెప్పి ప్రభుత్వ ఉద్దేశం. మరి ఇప్పటికే మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత మేలు చేసేందుకు ఈ మహాలక్ష్మి ప్రతి నెల ఏదైతే మహాలక్ష్మి కింద మనకు ఈ యొక్క మహిళలందరినీ కూడా భావించి వారికి ఒక పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి Ada Bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలి, ఏంటి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, మరి అప్లై చేసుకోకుండానే ప్రభుత్వం ఈ పథకాన్ని ఏమైనా అమలు చేస్తుందా అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఎందుకంటే ప్రభుత్వం చాలా పక్కాగా చాలా క్లారిటీగా ఈ పథకం గురించి మనకు అప్డేట్స్ అయితే ఇవ్వబోతోంది. మరి కుటుంబంలో ఎంతమందికి ఇస్తారు, మరి ఇప్పటికే పెన్షన్ పొందుతూ ఉన్న అలాగే తల్లికి వందనం పథకం వస్తూ ఉన్న ఈ పథకం వర్తిస్తుందా కాదా, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా అనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం ఏ అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది, మరి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతుందనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహాలక్ష్మి 2500 ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాల్లో ఒక హామీ ఇచ్చారు. మరి ఈ సూపర్ 6 పథకాలలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసే సమయం అయితే ఆసన్నమైంది. ఇప్పటికే మహిళలందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ మనకు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క 3 ఉచిత గ్యాస్ సిలిండర్లతో పాటు మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ ఇవన్నీ కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి వీటి ద్వారా మహిళలకు ఎంతో మేలు చేస్తూ ఉన్నారు. మరి తల్లికి వందనం పథకం ద్వారా కూడా ఇప్పటికే మహిళా సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ఇట్లా అనేక పథకాలను కొనసాగిస్తూ ముందుకెళ్తూ ఉంది. మరి తాజాగా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇచ్చి సంవత్సరానికి 18,000 రూపాయలను ఇస్తే మహిళలకు మరింత మేలు జరుగుతుంది. ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం కూడా కసరత్తులు అయితే మొదలుపెట్టింది ఇప్పటికే. మరి ఆగస్టు నెలలోనే ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం చెప్పినా కానీ వెంట వెంటనే పథకాలన్నీ కూడా అమలు చేస్తూ ఉండడంతో మరికొంత సమయం తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం భావించడం జరిగింది. ఇప్పటికే ఇచ్చినటువంటి పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మహిళలందరికీ కూడా ఈ యొక్క 1500 రూపాయల చొప్పున 18,000 రూపాయల పథకాన్ని కూడా అమలు చేసి మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇచ్చి వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఎక్కువ మంది మహిళలకు అవకాశం ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలనేది చూస్తే ముఖ్యంగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు కొన్ని అర్హతలు ఉండాలి. అర్హతలు ఏవని చూస్తే ముఖ్యంగా ప్రతి మహిళ కూడా 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలంటే 59 సంవత్సరాల కలిగి ఉండాలి. మరి దాంతోపాటుగా ration card, Aadhaar card, bank account ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఎందుకంటే రేషన్ కార్డులో లేకపోతే కనుక మహిళకి యొక్క పథకం అనేది వర్తించదు. ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి. అలాగే ఆధార్ కార్డు కూడా ఉండాలి. అలాగే బ్యాంకు అకౌంట్ కూడా ఉండాలి. మరి ఈ బ్యాంక్ అకౌంట్కి ఖచ్చితంగా ఆధార్ లింక్ అయి ఉండాలి, ఆధార్ ఫోన్ నెంబరు. దీనిని ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ కనుక ఉందా లేదా అనేది తెలుసుకోవడానికి మీకు ఏ బ్యాంకులో అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంకుకి వెళ్ళి తెలుసుకోవచ్చు, లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్లో కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. మరి కాబట్టి ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐతో పాటు ఈకేవైసీ అనేది చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. దాంతోపాటుగా రేషన్ కార్డుకు సంబంధించిన ఈకేవైసీ కూడా ఉందా లేదా, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు అప్డేట్లో ఉందా లేదా అనేది కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది మీకు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు హక్కు ఆడబిడ్డ నిధి అనే పథకం అనేది రాదు. ప్రూఫ్స్ పరంగా చూసుకుంటే 18 నుంచి 60 సంవత్సరాల లోపుండి ration card, Aadhaar card, bank ఖాతా అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి రేషన్ కార్డులో ఉంటేనే ఈ పథకం ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే తేల్చి చెప్పింది. కాబట్టి మరి రేషన్ కార్డులో ఉన్నారా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ లేకపోతే ఇప్పుడు యాడింగ్ ఆప్షన్ ఉంది, కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది, డెలీట్ ఆప్షన్ ఉంది, స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చేసుకోండి. మరి దాంతోపాటుగా ఖచ్చితంగా మహిళ ఎవరైతే ఉన్నారో వారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఖచ్చితంగా నమోదై ఉండాలి. అంటే ఏదో ఒక చోట మీరు ఈ రేషన్ కార్డులో, ఆ రేషన్ కార్డులో ఏ విధంగా మీ పేరుందో అదేవిధంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే డబ్బులు అయితే రావు. కాబట్టి రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి. దాంతోపాటు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కూడా మీరు నమోదై ఉండాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే అప్డేట్ చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడం జరుగుతుంది. లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఉండండి. ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నమోదయ్యే అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఒకవేళ మీకు ఏదైనా బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే ఇప్పటికే చాలామంది మహిళలు ముందుగానే ఈ యొక్క పథకాన్ని దృష్టిలో పెట్టుకొని మహిళలు ఈ యొక్క 1500 రూపాయలు రావాలి అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఉంటే చాలా మంచిదని చెప్పేసి చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి ఆల్రెడీ మీకు ఉన్నటువంటి బ్యాంక్ ఖాతా పనిచేస్తూ ఉంటే చాలా ఇబ్బంది లేదు. కానీ ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా పని చేయకుండా ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మంచిది. మరి ఆ విధంగా చేసుకోండి, అంతే తప్ప ఆల్రెడీ ఉంటే కనుక అవసరం లేదు. మరి అకౌంట్ అనేది పనిచేస్తుందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్స్ని అయితే అందిస్తూ దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే అందించడం జరిగింది. ఈ పథకాన్ని అమలు చేయబోతోంది. మరి ఇప్పటికీ ఈ పథకానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ దసరా కానుకగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. కాబట్టి ఎంతమంది మహిళలు ఉన్నారు, ఏంటి, ఈ పథకాన్ని ఎలా అమలు చేయాలని చెప్పే వివరాలన్నీ కూడా, అంటే ఈ పథకానికి సంబంధించిన పూర్తి విధి విధానాలను అయితే ప్రభుత్వం అయితే మనకు రెడీ చేస్తూ ఉంది. రెడీ చేసి దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నారు. చాలామందికి డౌట్ ఉంది, ఇంట్లో ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారని. మరి ప్రభుత్వ లెక్క ప్రకారం అయితే అందరికీ ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. SC, ST, BC, EBC, minority, general category వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. మరి ఈ పథకంలో రేషన్ కార్డులో ఉన్నటువంటి ఒక్కరికే కాకుండా ఎంతమంది అన్నా ఉన్నాయి, ఒక్కరుని, ఇద్దరుని, ముగ్గురుని, ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు. అలాగే మనకు పెన్షన్ తీసుకుంటూ ఉన్నా కానీ ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు. మరి అంతేకాకుండా పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కానీ ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ అనేది చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రభుత్వం ఈ విధమైనటువంటి అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. మరి దసరా కానుకగా ఈ పథకానికి సంబంధించిన అప్లికేషన్ అనేది ప్రారంభమవుతుందని కూడా చెప్తూ ఉన్నారు. మరి కనుక ప్రారంభం కనుక అవుతే మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. త్వరలోనే ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా అధికారిక ప్రకటన అయితే జారీ చేసి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తుంది. మరి రెడీగా ఉండండి, రెడీగా ఉండి ఈ యొక్క మా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళ కూడా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలనైతే తీసుకోండి. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ దసరా కానుకగా ఈ పథకం ఖచ్చితంగా అమలు చేస్తారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం దీనిపైన పూర్తి స్థాయి ఫోకస్ పెట్టి మహిళలకు ఆర్థికంగా మరింత మేలు చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అమలయ్యేటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి.